jantunam narajanma durlabham అని మనకి శాస్త్రం చెప్పింది. అంటే అన్ని జన్మలోకెల్లా మానవ జన్మ చాలా దుర్లభమైనటువంటిది, అంటే చాలా దుర్లభంగా ఉంటుంది. కలియుగంలో మానవులందరూ ఎలా ఉంటారు అని విచారిస్తే అల్పశ్చ జ్ఞానాః బహవశ్చ విఘ్నాః, అంటే వీడికి కలి ప్రభావం చేత మానవుడు చాలా అల్ప జ్ఞానంగా ఉంటాడు. వీడి జ్ఞాపక శక్తి చాలా తక్కువ. వీడు చేసే ప్రతి పనిలోనూ విఘ్నాలు అంటే కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాడు. ఉదాహరణకి ఒక పిల్లవాడు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు వాడు మంచిగా రాస్తాడా లేడా అనేది వాడికి వాడికే భయంగా ఉంటుంది. ఏదైనా ఒక కార్యం చేద్దామా, ఒక ఇల్లు కడదామా అంటే ముందు భయంతో ఉంటాడు. నా కూతురి పెళ్ళి ఎలా చేయాలో ఏమో, చేతిలో డబ్బు ఉంటాయో లేదో, పలాని ఇల్లు కడితే నేను లోనుకు తీసుకెళ్ళాలి, లోనుకి డబ్బులు కడతానో లేదో. ఈ విధంగా కలియుగంలో బహవశ్చ విఘ్న అనేకమైనటువంటి కష్టాలని ఎదుర్కొంటూ ఉంటారు ఈ మానవులందరూ కూడా.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.